హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు జానపద నవల పేరు పచ్చలలోయ పాతాళ సుందరి. ఈ కథను రచించిన వారు శ్రీ సుధామయి గారు. అవి ఆరావళి పర్వత ప్రాంతాలు. ఎన్నో యోజనాలలో విస్తరించి ఉన్న ఆ ఆరావళి పర్వతాల నడుమ భాగంలో ఒక దేశం విస్తరించి ఉంది. అదే ఆరావళి దేశం. ఆ దేశానికి మహారాజు ఆకాశవర్మ. ఎత్తైన కొండలు దేశానికి రక్షణగా పెట్టని గోడల వలె ఉన్నాయి. ఎత్తైన శిఖరాలు మాత్రమే కాక సువిశాలమైన పచ్చిక మైదానాలు, నదీ ప్రాంతాలు మాత్రమే కాక అనేక లోయలు కూడా ఆరావళి ప్రాంతాలలో ఉండేవి. ఆకాశవర్మ పాలనలో రాజ్య ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేవారు. ఆకాశవర్మ ధర్మపత్ని ధరణీదేవి. వారి కుమారుడైన విజయవర్మ గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు. ఆరావళి రాజ్యంలో సువిశాలమైన ప్రాంతాలతో పాటు పెట్టని గోడల వలె కొండ శిఖరాలు ఉండటం మూలాన ప్రజలందరూ దాదాపుగా కొండ శిఖరాల్ని ఆనుకొని నివాస గృహాలు ఏర్పాటు చేసుకునేవారు. మహారాజైన ఆకాశవర్మ ప్రజలకు ఎటువంటి కష్టాలు లేకుండా అనేక సదుపాయాలని, వసతులను ఏర్పాటు చేశాడు. కావున ప్రజలందరూ ఏ కొరత లేకుండా జీవించేవారు. పోడు వ్యవసాయమే కాక పాడి కూడా పుష్కలంగా ఉండేది. పాడి పంటలతో ఎక్కడ చూసినా పచ్చదనం తాండవమాడేది. అయితే ఆరావళి రాజ్యంలో కొన్ని కథలు ప్రచారంలో ఉండేవి. రాజ్యానికి పశ్చిమ భాగంలో కొన్ని యోజనాల దూరంలో ఒక లోయ ఉందని, ఆ లోయలోకి అడుగుపెట్టిన వారెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదని, ఆ లోయలోకి వెళితే మృత్యువు ఎదుట పడటమే అని రకరకాల కథలు ప్రచారంలో ఉండేవి. ఆ లోయలోకి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవటం ఎందుకని అక్కడికి వెళ్లే ఆలోచన కూడా ఎవరూ చేసేవారు కాదు. హఠాత్తుగా ఆరావళి రాజ్యంలో కలకలం బయలుదేరింది. కొంతమంది దక్షిణ ప్రాంతానికి వెళ్లిన పశువుల కాపర్లు మాయమైపోయారని వార్త కలకలం రేపింది. అంతేకాకుండా వారిని వెతుకుతూ వెళ్ళిన వారు కూడా మాయమైపోవటం మొదలైంది. అలా మాయమైపోతున్న వారిని వెతకటానికి కొందరు బయలుదేరారు. యథాప్రకారంగా వారు కూడా అంతు చెక్కకుండా మాయమైపోయారు. సభలో కొలువు తీరిన ఆకాశవర్మకి, మహామంత్రి తదితరులకు ఏదో కలకలం వినిపించింది. వెంటనే అక్కడున్న భటులు ఆ కలకలం జరుగుతున్న చోటు నుంచి కొందరిని మహారాజు ఎదుట ప్రవేశపెట్టారు. వారందరూ తమ తమ వాళ్లంతా మాయమైపోతున్నారని, వారిని వెతుక్కుంటూ వెళ్ళిన వారు కూడా తిరిగి రావటం లేదని చెప్పగానే అక్కడున్న సభాసదులందరూ ఆశ్చర్యపోయారు. మాయం కావటం ఏమిటి అని రాజు ప్రశ్నించగా ఒక పౌరుడు, మహారాజా, మన రాజ్యానికి దక్షిణ దిశగా వెళుతున్న వారందరూ ఒక ప్రదేశంలో మాయమైతున్నారు. వారిని వెతుకుతూ వెళ్ళిన వారు కూడా మాయమయ్యారు. మహారాజా, తమరే మమ్మల్ని రక్షించాలి అని విన్నవించుకున్నాడు.
అది విన్న ఆకాశవర్మ కొంతమంది భటుల్ని పిలిచి దక్షిణ దిశగా వెళ్ళి అక్కడ ఉన్న మాయా రహస్యం ఏమిటో తెలుసుకుని రమ్మన్నాడు. వెంటనే ఆ భటులందరూ గుర్రాల మీద దక్షిణం వైపుగా బయలుదేరారు. రెండు దినాల అనంతరము భటులు దక్షిణం వైపుగా తీసుకుని వెళ్ళిన గుర్రాలు రాజప్రాసాదం ముందు భాగంలో నిలబడి ఉన్నాయి. అది చూసిన ఇతర సైనికులు ఆశ్చర్యపోయారు. గుర్రాలు తిరిగి ఎలా వచ్చాయో, వాటిని తీసుకుని వెళ్ళిన భటులు ఏమయ్యారో ఎవరికీ అర్థం కాలేదు. పరుగు పరుగున వెళ్ళి మహారాజుకు విషయం వివరించారు. అది విన్న మహామంత్రి సుసేముడు, సేనాని సమరుడు కూడా మహారాజు ఆకాశవర్మ అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. సేనాని సమరుడు వెంటనే, మహారాజా, నాకు అనుజ్ఞ ఇవ్వండి, ఈ మాయ ఏమిటో అంతు చూస్తాను అన్నాడు. దీర్ఘాలోచనలో ఉన్న ఆకాశవర్మ సమరుడి మాటలకు తలూపుతూ జాగ్రత్తగా ఈ మాయను ఛేదించు అని మాత్రం అనగలిగాడు. సేనాని సమరుడు కొంతమంది భటులతో దక్షిణ దిశగా బయలుదేరాడు. సేనాని సమరుడు భటులతో దక్షిణ దిశగా బయలుదేరి కొంతమంది భటులను తమ వెనక అనుసరించమని ఆదేశించాడు. ముందు సేనాని సమరుడి నాయకత్వంలో కొంతమంది సైనికులు ముందు వెళుతూ ఉంటే వారికి కొంచెం వెనుకగా మరికొంతమంది సైనికులు బయలుదేరారు. అలా దక్షిణ దిశగా కొన్ని యోజనాలు పయనించిన తర్వాత ఒకచోట సేనాని సమరుడు, సేనాని వెంట ఉన్న సైనికులందరూ హఠాత్తుగా మాయమైపోయారు. గుర్రాలన్నీ అక్కడే ఆగిపోయాయి. ఆ వింత చూసిన మిగిలిన భటులందరూ నిశ్చేష్టులయ్యారు. గాలి దుమారం కానీ ఎవరైనా అడ్డగించడం కానీ ఏమీ లేకుండా వారెలా మాయమయ్యారో ఎవరికీ అర్థం కాలేదు. వారు మాయమైన ప్రదేశంలో ఏముందో చూడాలని మరింత ముందుకు వెళ్ళిన భటులు కూడా మాయమైపోయారు. వారి గుర్రాలన్నీ తిరిగి రాజకోటను చేరుకున్నాయి. తిరిగొచ్చిన ఆ గుర్రాలను చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. మహారాజైన ఆకాశవర్మ అనేక మంది పండితుల్ని రప్పించి ఏం జరిగిందో తెలపమని ఆదేశించాడు. కానీ వారందరూ ఏం జరిగిందో చెప్పలేకపోయారు. ఇదంతా చూసిన మహారాజు ఆకాశవర్మకి కలకలం మొదలైంది. ఇలా అందరూ మాయమైపోతుంటే రాజ్యంలో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడతాయని భావించి ఆ మాయను స్వయంగా తానే ఛేదించడానికి సిద్ధమయ్యాడు. తన ఆంతరంగిక మందిరంలో మంత్రి సుసేముడితో సమావేశమై తన అభిప్రాయాన్ని మంత్రి వద్ద వెల్లడించాడు. అది విన్న సుసేముడు కలవరపడ్డాడు. వద్దు మహారాజా, మీరు స్వయంగా వెళితే ఏదైనా ఆపద సంభవించవచ్చు అన్న మంత్రి మాటలకు ఆకాశవర్మ, నా రాజ్య ప్రజలందరూ ఇలా అంతు తెలియకుండా మాయమైపోతుంటే రాజ్యంలో సంక్షోభం ఏర్పడుతుంది, అందుకే స్వయంగా నేనే ఈ రహస్యాన్ని ఛేదిస్తాను అని వివరించాడు. అది విన్న మహామంత్రి, అయితే మహారాజా, తమరు వేటకు వెళ్ళినట్లు వెళ్ళండి, మీరు వెళ్ళటము గుప్తంగా ఉంచటం మంచిది అన్న మంత్రి మాటలకు అంగీకార సూచకంగా తలూపుతూ మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
మహారాజు గారు ఒంటరిగా వేటకు వెళ్లాలనుకుంటున్నారు, వేగిరం సర్వం సిద్ధం చేయండి అన్న మంత్రి ఆదేశం మేరకు సైనికులు తమ తమ పనులలో సమాయత్తమయ్యారు. ఆకాశవర్మ మంత్రి సుసేముడితో తాను తిరిగి వచ్చే వరకు అప్రమత్తంగా ఉండమని హెచ్చరించి ఒంటరిగా తన పంచకళ్యాణి గుర్రం మీద దక్షిణ దిశకేసి బయలుదేరాడు. మహామంత్రి సుసేముడు ఏం జరుగుతుందో చూడాలని మహారాజుకు తెలియకుండా అనుసరించడం ప్రారంభించాడు. అల్లంత దూరంలో ఆకాశవర్మ తన గుర్రాన్ని దూకిస్తుంటే మంత్రి తన గుర్రాన్ని మెల్లగా నడిపిస్తూ వెళుతున్నాడు. ఆకాశవర్మ తన కనుచూపు మేరలో ఉండేటట్లు చూసుకుంటూ అనుసరించటం ప్రారంభించాడు. అలా చాలా దూరం పయనించాక పరుగులు తీస్తున్న పంచకళ్యాణి మీద ఉన్న మహారాజు ఆకాశవర్మ హఠాత్తుగా మాయమైపోయాడు. అది చూసిన సుసేముడు నిరుతుడయ్యాడు. అప్రమత్తమై తన గుర్రాన్ని అక్కడే ఆపేసి క్రిందకు దిగి చుట్టూ కలయి చూశాడు. అక్కడ అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. చెట్లు, పుట్టలు, గుట్టలు వేటి స్థానంలో అవి యథాతథంగా ఉన్నాయి. ఆ మాయ ఏమిటో అర్థం కాని మంత్రికి ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత తేరుకొని తన తక్షణ కర్తవ్యం బోధపడగా మహారాజు పంచకళ్యాణిని నడిపించుకుంటూ తిరుగుముఖం పట్టాడు. మహారాజు పంచకళ్యాణిని తన గృహావరణలో రహస్యంగా ఉంచి తిరిగి కోటకు బయలుదేరాడు. అందరినీ సమావేశపరిచి మహారాజు ఆకాశవర్మ హఠాత్తుగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారని, వారిని ప్రత్యేక మందిరంలో ఉంచి రాజవైద్యులు ధన్వంతరి భిషక్కుల వారు వైద్యాన్ని ఆరంభించారని, మహారాజు కోలుకునే వరకు ఎవరి పనులలో వారు అప్రమత్తంగా ఉండాలని అందరినీ హెచ్చరించి సమావేశం ముగించిన మంత్రి సుసేముడు యువరాజు విజయవర్మను కలిసేందుకు బ్రహ్మజ్ఞాన మహర్షి ఆశ్రమానికి వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. అది బ్రహ్మజ్ఞాన మహర్షుల వారి ఆశ్రమం. కొందరు శిష్యులు అక్కడున్న వృక్షాల సంరక్షణలో ఉన్నారు. మరికొందరు పాఠాలు వల్లవేస్తున్నారు. మరికొందరు శిష్యులు అక్కడ పెంచుతున్న లేగదూడలకు, జింకలకు, కుందేళ్లకు ఆహారం పెడుతున్నారు. పచ్చటి ప్రకృతితో, పక్షుల కిలకిలా రావాలతో ఆశ్రమ వాతావరణము ఆహ్లాదకరంగా ఉంది. ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలోకి మంత్రి సుసేముడు గుర్రం దిగి ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు. బ్రహ్మజ్ఞాన మహర్షుల వారు ఎక్కడున్నారు అని అడిగిన మంత్రి ప్రశ్నకు సమాధానంగా ఒక శిష్యుడు అక్కడ కనిపిస్తున్న పర్ణశాలలో ఉన్నారని చెప్పి ఆ పర్ణశాల వద్ద వదిలి వెళ్ళిపోయాడు. ఆ పర్ణశాలలో ఒక ఆసనం మీద బ్రహ్మజ్ఞాన మహర్షుల వారు ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. ధ్యానభంగం కలిగించకూడదని మంత్రి అక్కడే వేచి ఉన్నాడు. కొద్దిసేపయ్యాక కళ్ళు తెరిచి మహామంత్రిని చూసిన బ్రహ్మజ్ఞాన మహర్షుల వారు, మహారాజు ఆకాశవర్మ అదృశ్యమైనందున యువరాజు విజయవర్మ కోసం వచ్చావా నాయనా అని అడుగగా అది విని సుసేముడు ఆశ్చర్యపోయాడు.
మహాత్మా, మీకు సర్వమూ తెలుసు. దయచేసి మహారాజు ఎక్కడున్నాడో చెప్పమని ప్రాధేయపూర్వకంగా అడుగగా, నాయనా, ఇదంతా మాంత్రిక మాయ. దీనిని ఛేదించగలవాడు యువరాజైన విజయవర్మ మాత్రమే అని చెప్పి విజయవర్మను తీసుకుని రమ్మని కొందరు శిష్యులను పంపించాడు. సకల కళలలో విద్యలలో ఆరితేరిన యువరాజు విజయవర్మ కత్తిసాములో జరిగే పోటీలను వీక్షిస్తున్నాడు. గురువుగారి వద్ద నుంచి వచ్చిన శిష్యులు విజయవర్మకు మహామంత్రి రాకను వివరించారు. అది విన్న విజయవర్మ అనుకోని మంత్రి రాకకు కారణాలు ఊహిస్తూ పర్ణశాలకు బయలుదేరాడు. పర్ణశాలలో గురువుగారికి నమస్కరించి, మంత్రిగారు అంతా కుశలమే కదా అని అడిగిన ప్రశ్నకు మహామంత్రి మారు మాట్లాడక మిన్నకుండిపోయాడు. అప్పుడు మహర్షుల వారు జరిగిందంతా విజయవర్మకు వివరించగా విజయవర్మ వదనంలో ఆందోళన పొడసూపడం మొదలైంది. అనంతరము మహామంత్రి సుసేముడు విజయవర్మను సింహాసనం అధిష్ఠించవలసిందిగా కోరాడు. అది విన్న విజయవర్మ, మంత్రిగారు, ఇప్పుడు నేను రాజ్యానికి రావటం లేదు. దక్షిణ దిశగా వెళ్ళి ఆ మాయ సంగతి తెలుసుకుని మాయమైన వారందరినీ తీసుకుని వస్తాను అన్నాడు. అప్పుడు సుసేముడు ఆందోళనగా, వద్దు యువరాజా, మీరు కూడా ఆ ప్రాంతాలలో మాయం కావడం జరిగితే మా అందరి పరిస్థితి ఏమిటి అని అడిగాడు. విజయవర్మ ఏదో అనబోయేటంతటిలో మహర్షుల వారు, నాయనా, ఈ మాయను ఛేదించగల సామర్థ్యము విజయవర్మకు మాత్రమే ఉంది అని చెప్పాడు. మంత్రిగారు, మీరు నిశ్చింతగా రాజ్యానికి వెళ్ళి రాచకార్యాలు సక్రమంగా జరిగేటట్లు చూసుకోండి. నేను తొందరలోనే విజయంతో తిరిగి వస్తాను అన్న విజయవర్మ మాటలకి సుసేముడు సంతోషించి దక్షిణ దిశలో ఎక్కడా ఎలా మాయమైతున్నారో, అక్కడికి వెళ్ళగానే ఏం జరుగుతుందో అన్నీ వివరించి అందరి దగ్గర సెలవు తీసుకుని ఆరావళి రాజ్యానికి బయలుదేరాడు. అనంతరము విజయవర్మ మహర్షుల వద్దకు వచ్చి, గురుదేవా, మీరు అనుమతినిస్తే దక్షిణ దిశగా బయలుదేరి ఆ మాయను ఛేదించి వస్తాను అని అడుగగా మహర్షుల వారు, నాయనా, నువ్వు మాత్రమే ఈ రహస్యాన్ని ఛేదించగల ధీరుడవు. తప్పకుండా వెళ్ళి విజయుడివై తిరిగి రాగలవు అని ఆశీర్వదించి కొంతసేపు వేచి ఉండమని ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచిన మహర్షి ఒక అంజనం పెట్టెను విజయవర్మకు అందచేసి ఇలా చెప్పసాగాడు. నాయనా, ఇది దృశ్యకరణి అనే పేరుగల అతి శక్తివంతమైన అంజనం. ఇది దినంలో ఒక్కసారి మాత్రమే ఎడమ కంటికి రాసుకోవాలి. అలా రాసుకోగానే చుట్టుపక్కల ఉన్న మాయాశక్తులు కానీ దైవిక శక్తులు కానీ స్పష్టంగా కనిపిస్తాయి. కానీ దృశ్యకరణి ప్రభావము దినంలో అరఘడియ మాత్రమే ఉంటుంది. అరఘడియ దాటిన మరుక్షణము దాని ప్రభావాన్ని కోల్పోతుంది. అంతేకాక ఒక్కసారి కాకుండా దినంలో మరొకసారి ఈ అంజనాన్ని ఉపయోగిస్తే అది దాని ప్రభావాన్ని కోల్పోతుందని హెచ్చరించాడు.
గురువు పాదాలకి నమస్కరించిన విజయవర్మ సెలవు తీసుకుని దక్షిణ దిశగా బయలుదేరాడు. దృశ్యకరణిని తన దుస్తులలో భద్రంగా దాచుకొని బ్రహ్మజ్ఞాన మహర్షుల వారి ఆశీస్సులతో దక్షిణ దిశగా బయలుదేరిన విజయవర్మ అనుక్షణము అప్రమత్తంగా ఉంటూ తన పయనాన్ని కొనసాగిస్తున్నాడు. కొన్ని యోజనాలు పయనించిన తర్వాత ఒకచోట మహామంత్రి సుసేముడు వివరించిన ఆనవాళ్లు కనిపించాయి. వాటిని దాటి ముందుకు వెళితే మాయమవటం తప్పదు అని అనుకున్న విజయవర్మ అక్కడే ఆగిపోయి చుట్టుపక్కల పరిశీలించసాగాడు. కానీ అక్కడ వాతావరణము సాధారణంగానే గోచరిస్తుంది. అక్కడికి దాపులు ఉన్న ఒక చిన్న గుట్ట మీదకి ఎక్కి అక్కడ నుంచి చుట్టుపక్కల పరిశీలిస్తూ ఏం జరుగుతుందో చూడాలని ఉత్కంఠతతో ఉన్నాడు విజయవర్మ. అంతలో గురుదేవులు ఇచ్చిన అంజనం గుర్తుకు వచ్చి తీసి ఎడమ కంటికి రాసుకున్నాడు. అంజనం రాసుకుని చుట్టూ పరికించాడు. కానీ అక్కడ ఏ విధమైన శక్తి గాని ఇంకేదీ లేదు. ఏం చేయాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. సరిగ్గా అరగడియ ముగిసే కొన్ని క్షణాల ముందు ఒక చెట్టు మీద నుంచి దబేలుమనే శబ్దంతో ఒక ఆకారం క్రిందకు దూకింది. అది ఒక మరుగుజ్జు మాయా రాక్షసి. అదలా దూకిన మరుక్షణము విజయవర్మకి మరలా కనిపించలేదు. అరగడియ మాత్రమే అంజనం ప్రభావం ఉంటుందన్న గురువర్యుల పలుకులు గుర్తుకు వచ్చి నిట్టూర్చాడు విజయవర్మ. తిరిగి అంజనం రాసుకోవాలంటే మరుదినం వరకు వేచి ఉండాలి, తప్పదు అనుకుంటూ ఆ మరుగుజ్జు మాయారాక్షసికి మాయమవుతున్న మనుషులకి తప్పకుండా ఏదో సంబంధం ఉందని ఇట్టే గ్రహించగలిగాడు విజయవర్మ. ఆ రాత్రి అక్కడే విశ్రమించి ఉదయాన్నే ఆ మరుగుజ్జు రాక్షసి అంతు చూడాలని నిశ్చయించుకుని విశ్రమించడానికి అనువైన చోటు కోసం వెతుకుతూ ముందుకు సాగాడు విజయవర్మ. ఆ రాత్రి విశ్రమించడానికి చోటు కోసం అన్వేషిస్తూ ముందుకు సాగుతున్న విజయవర్మకు అక్కడికి దగ్గరలోనే ఒక గుహ కనిపించింది. ఆ గుహలోనికి ప్రవేశించి చదునైన స్థలంలో కొంతమేర శుభ్రపరిచి నిద్రకు ఉపక్రమించాడు విజయవర్మ. అంతలోనే దగ్గర్లోనే ఏదో శబ్దం వినపడటం మొదలైంది. చుట్టూ పరికించి చూసినా ఏమీ కనబడటం లేదు. కానీ శబ్దం మాత్రము ఆగకుండా వినబడుతూనే ఉంది. జాగ్రత్తగా పరిశీలించి చూడగా ఒకచోట ఒక బిరిడా కనిపించింది. ఆ బిరిడా నుండే శబ్దం వస్తోందని గ్రహించిన విజయవర్మ గట్టిగా బిగించి ఉన్న బిరిడా మూతిని పట్టి గట్టిగా లాగేశాడు. అంతే, అందులో నుంచి ఒక తుమ్మెద బయటపడింది. ఆ తుమ్మెద జుంకారమే తనకు వినబడిన శబ్దమని విజయవర్మకు అర్థమైంది. ఆ తుమ్మెద విజయవర్మ చుట్టూ తిరుగుతూ, నన్ను బిరిడా నుంచి విముక్తి చేసినందుకు మీకు నా కృతజ్ఞతలు అని పలికింది.
ఒక తుమ్మెద మానవ భాషలో మాట్లాడటమా అని విజయవర్మ ఎంతో ఆశ్చర్యపోయాడు. మీ దుస్తులు చూస్తుంటే మీరెవరో రాకుమారుడిలా ఉన్నారు, మీరెవరు అని అడుగుతుంటే ఆశ్చర్యం నుంచి తేరుకున్న విజయవర్మ తుమ్మెదవై ఉండి మా భాషలో మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది అని అన్నాడు. సమయం వచ్చినప్పుడు అంతా మీకు చెబుతాను, అంతవరకు నన్ను మీ వెంటే ఉండనివ్వండి అన్న తుమ్మెద అభ్యర్థన మేరకు విజయవర్మ దానిని తన అరచేతిలో ఉంచుకొని భ్రమర అని నామకరణం చేశాడు. అది విన్న తుమ్మెద నా పేరు భ్రమర, నా పేరు భ్రమర అంటూ అటూ ఇటూ ఎగురుతూ జుంకారం చేయసాగింది. కొద్దిసేపటి తర్వాత నిద్రపోతున్న విజయవర్మను చూసి కదలక మెదలక విజయవర్మ పక్కన అలాగే ఉండిపోయింది. తెల్లవారింది. విజయవర్మ భ్రమరను తీసుకుని మాయా ప్రదేశానికి బయలుదేరాడు. అక్కడున్న గుట్ట మీద కూర్చొని తన గురుదేవులు అందచేసిన అంజనాన్ని ఎడమ కంటికి రాసుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత అల్లంత దూరంలో ఒక చెట్టు మీద నుంచి మరుగుజ్జు మాయా రాక్షసి దూకింది. ముందుకు వెళ్ళి అక్కడికి ఎవరొస్తారా అని చూడసాగింది. అంతలో అక్కడికి గుర్రాల మీద ఇద్దరు గజ దొంగలు రావటం మొదలుపెట్టారు. విజయవర్మ అంజనం రాసుకున్నందున అక్కడ జరిగేది స్పష్టంగా కనిపిస్తోంది. మాయా ప్రదేశానికి గజ దొంగల గుర్రాలు చేరుకోగానే మరుగుజ్జు రాక్షసి గాలిలోకి ఎగిరి వారిని మరుగుజ్జులుగా మార్చి వారి మీద ఏదో పొడి చల్లగానే వాళ్ళిద్దరూ గాలిలో తేలుతూ మరుగుజ్జు రాక్షసి వెంట వెళ్ళిపోయారు. అది చూసిన విజయవర్మకు ఆశ్చర్యంగా అనిపించింది. ఆ మరుగుజ్జులందరూ ఎక్కడికి వెళ్లారో కనిపెట్టాలని నిశ్చయించుకున్నాడు. కానీ కొంచెం ముందుకు వెళితే రాక్షసి మాయ చేయటం ఖాయమని ఆలోచనలో మునిగిపోయాడు. అది చూసిన భ్రమర, రాకుమారా, ఏం జరిగింది, మీరెందుకలా ఉన్నారు అని అడగగా జరిగిందంతా భ్రమకు వివరించాడు విజయవర్మ. నేనేమైనా చేయగలనేమో చెప్పండి రాకుమారా అన్న భ్రమర మాటలకు విజయవర్మ, భ్రమర, ఈ మాయా ప్రదేశం ఆవల ఏమేమి ఉన్నాయో చెప్పగలవా అని అడిగిన విజయవర్మకి భ్రమర, రాకుమారా, నేను తిరిగి వచ్చే వరకు గుహలో వేచి ఉండండి అని చెప్పి గాలిలోకి ఎగిరిపోయింది. పచ్చలలోయ - పాతాళసుందరి జానపద నవల మొదటి భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.